యాక్చువల్గా ఈ సినిమాలో డైలాగ్స్లో మోస్ట్ ఆఫ్ the dialogues అంటే డీజేవి కూడా నేను ఇందాక అన్నట్టు అన్ని జనాల్లోకి వెళ్ళాయి. బట్ స్టిల్ Duvvada Jagannadham మాట్లాడినవి ఎక్కువగా రీచ్ అయ్యాయి.
అవును.
అండ్ ఆ యాక్సెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ కరెక్ట్గా బ్రాహ్మణులు మాట్లాడినట్టుగా ఆ యాక్సెంట్ కానీ ఆ నొక్కడాలు ఆ ఒత్తులు అన్నీ పర్ఫెక్ట్గా అనమాట. అంత పర్ఫెక్షన్ వచ్చింది అంటే డెఫినెట్గా మీరు హోంవర్క్ చేసి ఉండాలి. ఎలాంటి వర్క్ చేశారు before going on sets?
Fundamentally ఏంటంటే డైరెక్టర్ గారు బ్రాహ్మణ్, సో ఆయన మ్యాక్సిమం నైంటీ ఎయిట్ పర్సెంట్ ఆయనకే చాలా మెటీరియల్ ఉంది. ఆయన దగ్గర ఉన్న మెటీరియల్ వాడితేనే మూడు సినిమాలు తీయచ్చు.
Okay
సో మ్యాక్సిమం ఆయన మెటీరియల్ బెస్ట్ ఎంత వాడుకోగలిగితే అంత వాడుకున్నాను అనమాట. ఎక్కువ ఇన్పుట్ డిక్షన్ వైజ్ కానీ బాడీ లాంగ్వేజ్ వైజ్ కానీ డైరెక్టర్ దగ్గర బాగా, ఎందుకంటే ఆయన అనుకున్న క్యారెక్టరైజేషన్, ఆయన ఎప్పటి నుంచో చేద్దాం అనుకున్న క్యారెక్టరైజేషన్. సో ఆయన ఆయన mind బ్యాంక్లోనే బోల్డ్ అంత ఇన్ఫర్మేషన్ ఉంది.
okay
సో మ్యాక్సిమం అది వాడుకున్నాం. అది కాకుండా కొంతమంది బ్రాహ్మిన్స్ ఏవో ఇంటికి అప్పుడప్పుడు పూజలకు వచ్చేవారు.
అవును.
అండ్ ఇందులో ఏదో స్పెషల్ రిక్వైర్మెంట్ ఉంది, ఆయన నన్ను ఏదో కొంత నేర్చుకోమన్నారు చిన్న చిన్న ఏయో. సో దానికి నేర్చుకోవటానికి కొంతమంది బ్రాహ్మిన్స్ వచ్చేవారు. వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు ఏంటి, అండ్ మా ఇంట్లో ఏదో పక్కింటి వాళ్ళ దగ్గర ఏదో పూజ ఏదో చేశారనమాట. ఆ రోజు ఓన్లీ వంట వెజిటేరియన్ వంటలే పెట్టారు.
ఓకే.
సో అన్నప్పుడు నేను నాకు చెప్పాను అనమాట, ఒకసారి ఒకసారి ఫంక్షన్ అయిపోయిన తర్వాత నేను ఒకసారి బ్యాక్ డోర్ వెళ్ళి చూస్తాను వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటనేది. వంటోళ్ళు కదా, వెజిటేరియన్ వంటోళ్ళు కదా, వాళ్ళు ఒకసారి ఎలా చేస్తారా ఏంటని ఊరికి వాళ్ళు కలిసి అంతే, మీరు ఎలా ఉంటుంది, మీ లైఫ్ స్టైల్ ఏంటి, వర్కింగ్ అవర్స్ ఏంటి ఉంటుంది, అలా అలా వాళ్ళు ఏం కట్టుకుంటారు, ఊరికే చూసుకుని వచ్చాను అంతే.
oh oh wow.
అంతకంటే ఓ పెద్ద హోంవర్క్గా రీసెర్చెస్గా అంత ఏ అంతేం జరగలేదు.
No but still అసలు అలా జరుగుతుంది అనగానే వెళ్ళి చూడడం కూడా వెంటనే అవును.
అంటే చిన్న అబ్జర్వేషన్ ఉంటుంది కదా, అప్పటి వరకు ఎప్పుడు అబ్జర్వ్ చేయింది. ఇప్పుడు పూర్వతులు మామూలుగా ఏదైనా పూజ చేసేప్పుడు, లేదంటే చిన్న చిన్న హో గుడికి వెళ్ళినప్పుడు, లేదంటే ఏదైనా హోమాలు చేసేప్పుడు చిన్న బాడీ లాంగ్వేజ్ అబ్జర్వ్ చేస్తూ ఉంటాం అనమాట. అంతకుముందు అబ్జర్వ్ చేసేవాడిని కాదు, ఈ సినిమా చేస్తున్నాను అనేసరికి స్పెషల్గా చూసేవాడిని అంతే. మ్యాక్సిమం నేను నా క్యారెక్టర్ ఒకవేళ రేపు ఏమాత్రం పేరు వచ్చినా పది కారణాలు ఉంటే పది కారణాలు డైరెక్టర్ గారు.